Hi friends, welcome back to Swapu Swapna collection and vlogs అండి. ఈరోజు అయితే మళ్ళీ ఇంకొక న్యూ మోడల్ అయితే చూపిస్తున్నా, చూడొచ్చు. క్లియరెన్స్ సేల్లో అయితే మనది నిన్న వీడియోలో అయితే ఆల్రెడీ క్లియరెన్స్ సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. క్లియరెన్స్ సేల్లో అయితే నేను సేల్ చేస్తున్నా ఫెస్టివల్కి. క్లియరెన్స్ సేల్లో నేను చూడని వాళ్ళు, నిన్న పెట్టిన వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈరోజు అయితే ఆ వీడియోని అయితే చూసేయండి. ఈ రోజు అయితే మంచి ఫ్యాన్సీ అయితే చూపిస్తున్నానండి. నిన్న మొత్తం బనారస్ పట్టు అయితే చూపించేసిన, ఇవాళ అయితే మంచి ఫ్యాన్సీ చూపిస్తున్నా. బనారస్లోనే ఫ్యాన్సీ అయితే చూపిస్తున్నా. సూపర్ కలెక్షన్ అండి. రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. రీసేల్ కూడా నేనైతే రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా సేల్ చేస్తాను. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఏ కలర్ కావాలి, ఏది కావాలి ఉన్న కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని అయితే నన్ను కాంటాక్ట్ అయితే అవ్వండి. నా వాట్సాప్ నెంబర్ చెప్తున్నాను, 9133017714 అండి. 9133091771 4 నా మొబైల్ నెంబర్. మీకు ఈ కలర్స్ ఏవైనా నచ్చుంటే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని అయితే నన్ను కాంటాక్ట్ అయితే అవ్వండి. వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. నేనైతే మీకు ఇంకా పిక్స్ కావాలన్నా పిక్స్ సెండ్ చేస్తాను, చూడొచ్చు. ఇదైతే పింక్ కలర్ అండి. పింక్ కలర్ ఇది పళ్ళు అండి. ఇది శారీ. శారీ మొత్తం అయితే ఈ కలర్ అయితే వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్లో అయితే శారీ ఉంటుంది. Pink colour border and blouse pink అయితే వస్తుంది. పళ్ళు కూడా పింక్ అయితే వస్తుంది. టోటల్ శారీ అయితే ఇదండి. ఇదైతే పళ్ళు కనిపిస్తుంది కదా, పింక్ అయితే పళ్ళు. చాలా బాగుంటుంది శారీ కలర్ కాంబినేషన్ కూడా. ఈ శారీ కూడా క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ అండి. చూడొచ్చు, చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది శారీ. ఇందులో అయితే 3 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. 3 కలర్స్ మీరు చూసేసినాక నేనైతే ప్రైస్ అనేది చెప్తాను. క్లియరెన్స్ సేల్లో అయితే సేల్ చేస్తున్నాను. మళ్ళీ మీకు ఈ ఆఫర్ అయితే ఈ రేట్ అయితే రాదండి. చూడండి, సూపర్ శారీస్ ఈ ఫెస్టివల్కి అయితే చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ప్యూర్ సిల్క్ బనారస్ అండి ఇది. చూడండి, ఇది ఇంకొక కలరు. దీనికి green colour combination, green colour combination border, పళ్ళు, బ్లౌజు గ్రీన్ కలర్లోనే వస్తుంది. మంచి కలెక్షన్ అండి, మిస్ అవ్వకండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇందులో అయితే 3 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఇవి చూసేసినాక నేనైతే ప్రైస్ అనేది చెప్తాను. చాలా బాగుంది. ఈ ప్రైస్కి అయితే ఎవ్వరు ఇవ్వరండి, నేనైతే కన్ఫామ్గా చెప్తున్నా. చూడండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. క్లియరెన్స్ సేల్లో సేల్ చేస్తున్నాం కాబట్టి ఎవ్వరు మిస్ అయితే చేసుకోకండి. చూడొచ్చు, ఇది ఒక కలర్ కాంబినేషన్, యాష్ అండ్ ఇది బ్లూ అండి, sky blue, ash and dark sky blue. చాలా బాగుంది. క్వాలిటీ విషయంలో అయితే మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన పనే లేదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సూపర్ ఫ్యాన్సీ శారీస్ అండి. కట్టుకున్నా కూడా మనకైతే మంచి కంఫర్ట్ లుక్ అనేది ఇస్తుంది. ఈ శారీస్ మీరు కట్టుకున్నా కూడా మీరైతే సపరేట్గా కనిపిస్తారు. మంచి పార్టీ వేర్లో అయితే లుక్ అయితే వస్తుంది. సింపుల్గా ట్రెడిషనల్గా పార్టీ వేర్ మనకు లుక్ ఉండాలి అనుకునే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. మంచి లుక్ అయితే వస్తుంది. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇదైతే 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నేనైతే ప్రైస్ చెప్తున్నాను, 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇంతవరకు ఈ శారీస్ 850 రూపీస్కి అయితే ఎవ్వరు ఇచ్చుండరు, నేనైతే కన్ఫామ్గా చెప్తున్నా, ష్యూర్ అండి. నేను కన్ఫామ్గా చెప్తున్నా. 850 రూపీస్కి అయితే ఎవ్వరు ఇంత మంచి కలెక్షన్ అయితే ఇచ్చుండరు. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 9133017714 నా మొబైల్ నెంబర్. రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా, కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా నన్ను అయితే వాట్సాప్లో అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. చూడండి, ఎంత చిన్న ఫోల్డింగ్ అయినా అవుతుంది. ఇది ఎంత మంచి క్వాలిటీయో మీకు ఈ ఫోల్డింగ్లోనే కనిపిస్తుంది. మనకు శారీ అనేది క్వాలిటీ మంచిగా ఉందంటే ఈ విధంగా అయితే ఫోల్డింగ్ అయితే అవుతుంది. ఎవరైనా టెస్ట్ చేసుకోవచ్చు. మనకు క్వాలిటీ మంచిగా ఉందంటే ఈ విధంగా మనం ఎటు పెడితే అలాగే ఉంటుంది. శారీ అనేది మనం కట్టుకున్నప్పుడు మన మాట వినేలాగా ఉండాలి కానీ మనం పద్దాకల శారీ మన మాట మనం శారీని చూసుకునేలాగైతే ఉండొద్దండి. ఇది మనం ఏ విధంగా కట్టుకున్నా కూడా మనకైతే కంఫర్ట్గా ఉంటుంది, మనం కట్టినట్టుగా ఉంటుంది. ఈ శారీ సూపర్ ఉంటుంది. చూడండి, ఎంత పెద్ద శారీ నేనైతే ఎంత చిన్న ఫోల్డింగ్లో పెట్టినా. ఇది మళ్ళీ పట్టు బనారస్లో అయితే నేను ఇంత చిన్న ఫోల్డింగ్ అయితే పెట్టిన. సాఫ్ట్ ఉంది శారీ. ఇంత మంచి సాఫ్ట్ కలెక్షన్ అయితే మీకు ఎవరు ఇచ్చుండరు ఈ ప్రైస్లో. 850 rupees, all over India free shipping అండి. 9133017714 నా మొబైల్ నెంబర్. ఎవరైనా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, వాట్సాప్లో అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను ఇంకా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే పెడతాను. ఇంకా మన దగ్గర అయితే చాలా కలెక్షన్ అయితే ఉంది. కావాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ రోజు వీడియో అయితే ఇంతే. Bye friends.